ఏడేడు జన్మల పుణ్యఫలం శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవం కండ్లారా తిలకించడం. అటువంటి శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవం కాకినాడ జిల్లాకు సంబంధించి ఎన్సురవరం ప్రాంతంలో చింతమనేని అబ్బాయి దంపతుల పర్యవేక్షణలో అత్యంత ఘనంగా జరుగుతుంది. స్వామివారి వార్షికోత్సవ మహోత్సవాల్లో భాగంగా కళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీనివాసుడు దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు. వేలాదిగా భక్తజనులంతా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. నిజానికి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని చూడాలంటే ఈ ప్రాంతంలోనే చూడాలి అన్న విధంగా దేదీప్యమానంగా స్వామివారు ఎన్సురవరం ప్రాంత ఆలయంలో దర్శనమిస్తున్నారు. మరోపక్క లోక కళ్యాణార్థం ప్రజలు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలనే సంకల్పంతో ఆలయ నిర్వాహకులు చింతనేడి అబ్బాయి దంపతులు లోక కళ్యాణార్థం హోమ పూజలు, స్వామివారికి విశేష అభిషేకాలు, ఆ ఊరేగింపులు, పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి ఆ కార్యక్రమాలు వీక్షిందాం.
ఓం నమో వెంకటేశాయ. మన ఎన్ సురవరం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క 8వ వార్షికోత్సవం పురస్కరించుకొని శ్రీ చింతమనేని అబ్బాయి గారి దంపతులచే ప్రతి ఏటా ఈ వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవం జరుగుతుంది. అలాగే గత 7 సంవత్సరాలుగా జరిగింది. ఈరోజు ఇది 8వ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా వేద మంత్రాల నడుమ జరుగుతుంది. స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, నారాయణ హోమము, తర్వాత మండపారాధన, స్వామి వేద మంత్రాల నడుమ ఆ స్వామివారికి అమ్మవారికి లక్ష్మీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దివ్య కళ్యాణ మహోత్సవం కూడా జరగనున్నది. ఈ కళ్యాణ మహోత్సవం అనంతరం కూడా భక్తులు ఆ యొక్క అన్నప్రసాదం కూడా స్వామివారి యొక్క వితరణ జరుగుతుంది. అలాగే సాయంకాలం కూడా 5 గంటల నుండి మేళతాళాలతో కోలాటాలతో ఊరేగింపు కార్యక్రమం కూడా ఎంతో అంగరంగ వైభవం కారుతుంది. కావున భక్తులందరూ కూడా ఉదయం నుంచి స్వామివారి ఆలయం దర్శనానికి వచ్చి ఈ ఏడు కొండల స్వామివారి దర్శించుకొని ఆ స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి పునీతులు కావడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.